Hello everyone, welcome back to my channel sirisri vlogs. నేను ఈరోజు షేర్ చేయబోయే ఇన్ఫర్మేషన్ ఓన్లీ తెలంగాణ స్టేట్ వాళ్ళకేనండి, ఏపీ వాళ్ళకి లేదు. తెలంగాణ వాళ్ళు ఎవరెవరైతే మన వీడియో చూస్తున్నారో వాళ్ళందరూ స్కిప్ చేయకుండా చూడండి. లాస్ట్ వరకు చూసిన తర్వాత మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ అయితే యూజ్ అవుతుంది. దీనికి ఎక్కువ టైం లేదు. అయితే లేట్ చేయకుండా ఇన్ఫర్మేషన్లోకి వెళ్దాం. నోటిఫికేషన్ దేని గురించి అంటే రాజన్న సిరిసిల్ల జిల్లాలో కొత్తగా పెట్టిన స్టడీ సర్కిల్లో నోటిఫికేషన్ ఇచ్చారండి. ఇవైతే outsourcing jobs, పర్మనెంట్ జాబ్స్ కాదు. కానీ చాలామందికి క్వాలిఫికేషన్ ఎలిజిబిలిటీ ఉంటుంది. సో ఖచ్చితంగా అప్లై చేసుకోండి. జీతం కూడా మంచి జీతం ఇస్తున్నారు. ఆ చుట్టుపక్కల ఉన్న జిల్లాలన్నీ కూడా అప్లై చేసుకోవచ్చు. తెలంగాణ వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. పర్టికులర్గా ఈ విలేజ్ వాళ్ళే చేసుకోవాలని అయితే మనకి ఇవ్వలేదు. అయితే ఇప్పుడు నేను ఏమేం పోస్టులు ఉన్నాయనేది మీకు చెప్తాను. ఆఫీస్ మేనేజర్ కమ్ అకౌంటెంట్ అండి, ఒక పోస్ట్ ఉంది. దీనికి బీకామ్ లేదా ఎంబీఏ చదివి ఉండాలి. బీకామ్లో మామూలుగా కంప్యూటర్ నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి విత్ కంప్యూటర్ నాలెడ్జ్ అని ఇచ్చారు, సరిపోతుంది బీకామ్ కానీ ఎంబీఏ కానీ ఉంటే. వీళ్ళ జీతం వచ్చి 31,000. నేను మీకు స్క్రీన్ మీద కూడా డిస్ప్లే చేస్తాను, ఇది చూడండి. దీనిలో అయితే కనిపించదు, మీకు స్క్రీన్ మీద వేస్తాను చూడండి. కోర్స్ కోఆర్డినేటర్ ఒక పోస్ట్ ఉందండి. ఏదైనా పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదివి ఉండాలి, ఏదైనా పీజీ చదివి ఉండాలన్నమాట. ఏ సబ్జెక్ట్ అయినా సరే పర్వాలేదు, కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి. వీళ్ళు కూడా 31,000 జీతం. Next office assistant cum computer operator. దీనికైతే ఏదైనా డిగ్రీ మరియు పీజీడీసీఏ కోర్సులు ఉంటాయి కదా కంప్యూటర్కి సంబంధించి, అది చేసి ఉండాలండి. Lower grade English and Telugu type writing రావాలి, ఎందుకంటే ఇది కంప్యూటర్ ఆపరేటర్ కాబట్టి టైప్ రైటింగ్ రావాలని ఇచ్చారు. దీనికి వచ్చి 31,000. Office assistant or attenders 2 men plus 1 women, 3 పోస్టులు అయితే ఇచ్చారండి. దీనికైతే 7th class eligibility ఉంటే సరిపోతుంది. అలాగే కుకింగ్, డ్రైవింగ్, టైపింగ్ కొంచెం నాలెడ్జ్ ఉంటే సరిపోతుంది. దీనికి 22,200 జీతం అయితే నిర్ణయించారు. మంచి జీతం అయితే ఇస్తున్నారండి. అవుట్సోర్సింగ్ అయినా సరే ఖచ్చితంగా అప్లై చేసుకోండి. అయితే దీనికి ఆన్లైన్లో అప్లికేషన్ లేదండి, ఆఫ్లైన్లోనే చేసుకోవాలి. జిల్లా ఉపాధి కల్పన అధికారి రాజన్న సిరిసిల్ల ఆఫీస్కి వెళ్ళి మీరు అప్లికేషన్ సబ్మిట్ చేయాలి. మీకు కోర్సుకి మీ ఆధార్ కార్డు, రైస్ కార్డు, మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో, మీ మార్క్ లిస్టులు అన్నీ తీసుకెళ్ళండి. మీకు కంప్యూటర్ నాలెడ్జ్, కంప్యూటర్ సర్టిఫికేట్ ఉంటే అది కూడా తీసుకొని వెళ్ళండి. ముందు అప్లై చేసిన తర్వాత ఇంటర్వ్యూ అయితే నిర్వహిస్తారు. ఇంటర్వ్యూ అయిన తర్వాత మిమ్మల్ని సెలెక్ట్ చేసుకుంటే మిమ్మల్ని పోస్ట్లోకి తీసుకుంటారనమాట. ఇది ఈ నోటిఫికేషన్ వచ్చి ఇది ఆగస్టు 16 నుంచి స్టార్ట్ అయిందండి. ఆగస్టు 25 లాస్ట్ డేట్ అనమాట. ఎక్కువ రోజులు టైం లేదు, 4 డేస్ టైం ఉంది. కాబట్టి వీడియో చూడగానే మీరైతే నెక్స్ట్ డేనే మీరు వెళ్ళి ఆఫీస్కి అప్లై చేసేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి తెలిసిన వాళ్ళకి కూడా ఈ ఇన్ఫర్మేషన్, ఈ వీడియోని షేర్ చేయండి. మరి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ త్వరగా వేరే వాళ్ళకి కూడా పాస్ ఆన్ అవుతుందన్నమాట. So bye friends.